Jaganmohan Reddy Amma Vodi కాదు చేతబడి.
ఏవో పోరంబోకు ఆర్పిగా.
ఇంగ్లీష్ మీడియం స్కూలు నీకేం నేర్పిస్తుంది?
పోరంబోకు నా కొడక, అది తెలుసుకో, లేకుంటే నీకు పులుసు కారిపోతారు.
నిన్న సాయంత్రం హైదరాబాద్లో వాన దంచి పడేసింది. అబ్బో ఎంత చల్లగా ఉందో! ఆ చల్లటి వాతావరణానికి వేడి వేడిగా కమ్మటి కొరమేను చేపల పులుసు తినాలనిపించి మనసు లాగింది. నేరుగా kiraak rp పెట్టిన చేపల షాపుకు వెళ్ళి కొరమేను తీసుకున్నాను. తింటుంటే మజా వచ్చింది నా సామిరంగా, మసాలా నషాళానికి ఎక్కింది. కూల్ క్లైమేట్కు కొరమేను సీన్ సూపర్ సెట్ అయింది. కడుపు నిండినా నాలుక ఆగట్లేదు. ఇంకో రెండు ముక్కలు ఎక్కువేశా. ఈలోగా లోపల నుంచి పరిగెత్తుకుంటూ ఒకరొచ్చారు. అమ్మా కర్రీ మొత్తం తిన్నావా అని. అవునయ్యా సూపర్ ఉంది అన్నా. అయ్యో అందులో బల్లి పడిందమ్మా చూసుకోలేదు అనేసరికి నా సిచ్యువేషన్ ఎలా ఉంటుందో just try to understand me. ఇలాంటి సీన్లు చాలామందికి అక్కడ బాగా అనుభవమయ్యాయట. అందులో నేనెంత చేపలో ముళ్ళు. పిచ్చి లేస్తోంది కదూ. ఎస్, ఏపీ పొలిటికల్ ఫీల్డ్లో కూడా ఇదే జరుగుతోంది. ఈ చేపల పులుసు వండిన మనిషికి శుభ్రంగా చేపల కూర చేయడమే రాదు కానీ రుచిగా ఎలా వండాలో తెలియదు కానీ ఏపీ సీఎంనే విమర్శించే స్థాయికి ఎదిగాడా అంటున్నారు ఏపీ పబ్లిక్. అదేంటండి అలా అంటున్నారు అంటే సీఎంనైనా పీఎంనైనా విమర్శించాలంటే నాలెడ్జ్ ఉండాలా, లేదంటే అర్హత కావాలా? జస్ట్ నోట్లో నాలుకుంటే చాలంటున్నారు మన kiraak rp గారు. అంతేలేండి, నరం లేని నాలుక ఎలాగైనా నాట్యం చేయగలదని జనం తిట్టిపోస్తున్నారు.
ఇంగ్లీష్ మీడియం స్కూలు నీకేం నేర్పిస్తుంది? ఈ విధంగా ఆడపిల్లకాయలు అమ్మ లెక్కలు, నీకెన్ని పెళ్ళిళ్ళైనాయి, నీ కూతురు లేచిపోయిందా, నీకు లెగట్లేదంట, వాస్తవం పచ్చిగా చెప్తున్నా.
ఏమీ లేని స్థాయి నుంచి ఒక బుల్లితెర షోలో క్లిక్ అయ్యాక చేపల కూరల షాపు పెట్టుకొని ఒక రూపాయి చేతిలో పడేసరికి కళ్ళు నెత్తికెక్కాయా అని ఆంధ్రా జనం అతడిపై రగిలిపోతున్నారు. లేకపోతే ప్రజల కోసం ఎంతో చేసిన జగనన్న ప్రభుత్వాన్ని పాపిష్టి ప్రభుత్వం అంటాడా? అమ్మఒడిని చేతబడి అంటాడా? ఎంత వెటకారం కాకపోతే టీడీపీ కండువా మెడలో వేసుకున్నంత మాత్రాన ముఖ్యమంత్రినే టార్గెట్ చేస్తాడా?
అమెరికా నుంచి, లండన్ నుంచి, స్విట్జర్లాండ్ నుంచి, జర్మనీ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు.
అంతే కదా, అమెరికాలో అయితే వీళ్ళు అమ్మఒడి ఇవ్వలేదు కదా మరి.
ఇవ్వలేదు, అమ్మఒడి లేదు. జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి కాదు చేతబడి. మీరు చెప్పినట్టు నాలుగు లక్షల మంది ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి ఓట్లు వేయడానికి వెళ్ళిన పిల్లకాయలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వాళ్ళ అమ్మల మీద వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి మీరు జగన్మోహన్ రెడ్డి ఓటేస్తే మేము చచ్చిపోతాం, వాళ్ళ అమ్మల మీద వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి మీరు జగన్మోహన్ రెడ్డి ఓటేస్తే మేము చచ్చిపోతాం అని వాళ్ళు చాలా ఇన్స్పైర్ చేసి వాళ్ళు మాట్లాడిచ్చి ప్రమాణం చేయించుకొని, అంటే వాళ్ళకి తెలియదు ఎంతసేపు మూడు వేలు పింఛను ఇంకోటి ఇంకోటి అంటున్నారని చెప్పేసి వీళ్ళు రంగంలో దిగి వీళ్ళందరూ వీళ్ళందరికీ మనం రేపు గెలిచిన తర్వాత సెల్యూట్ చేయాల్సిన అవసరం ఉంది.
అసలు అతడికి అంత సీనుందా? ఏం మాట్లాడుతున్నాడో అర్థమవుతోందా?
సోయిలో ఉండే సోది చెబుతున్నాడా అని కౌంటర్ వేస్తున్నారు. అత్యున్నత స్థానంలో ఉన్న వాళ్లను విమర్శిస్తే హైలైట్ అవుతామనుకొని ఏదేదో చెబితే ఊరుకునేదే లేదని అటు వైసీపీ కార్యకర్తలు, ఇటు ఆంధ్ర ప్రజలు వార్నింగ్ ఇస్తున్నారు. ఏదో చేపల షాపు పెట్టుకొని కాస్త సర్దుకుంటున్నావు, ఆ వ్యాపారం బాగా చూసుకో, యాడబడితే ఆడ ఏలు పెడితే చీమలే కాదు అక్కడక్కడ అనకొండలు కూడా ఉంటాయని మందలిస్తున్నారు.
ఏవో పోరంబో గార్పిగా మీ చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు అసలు గవర్నమెంట్ స్కూల్ని పట్టించుకున్నదే లేదు. అప్పుడు చంద్రబాబు నాయుడు అడగకుండా నువ్వు నోట్లో ఎవరిది పెట్టుకున్నావు? మా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక గవర్నమెంట్ స్కూల్ ని ప్రైవేట్ స్కూల్ కి ధీటుగా మార్చి పిల్లలకి ట్యాబ్లు ఇచ్చి ఈ రోజునాడు చక్కగా పిల్లలు ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉంటే అది మీరు చూసి వారవలేక నువ్వు మీ తెలుగుదేశం నాయకులు, మీ తెలుగుదేశం సోషల్ మీడియా వాళ్ళు ఆ ఇంగ్లీష్ మాట్లాడే పిల్లల్ని పిచ్చి పిచ్చిగా ట్రోల్ చేసుకుంటా మీ నోటికి వచ్చినట్టు మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీకు మంచి చేయడం చేత కాదు కానీ మంచి చేసేవాళ్ళని చూసి మాత్రం ఏడుస్తా ఉంటారు. ఆ నాలుగు ముక్కలు ఇంగ్లీష్ ముక్కలు రాకే కదా నువ్వు చేపల పులుసు నేను కూలి పని చేసుకునేది. పోరం బోకునా కొడక, అది తెలుసుకో, లేకుంటే నీకు పులుసు కారిపోతారు.
పాపం ఆర్పి గారికి అర్థమవుతుందో లేదో, ఇంతకీ మీకు అర్థమవుతుందా? ఏనుగు వెనకాల కుక్కలు మొరిగితేనే వినపడి చావదు, ఇక బల్లులు నల్లులు అరిస్తే వినబడతాయా అంటూ సోషల్ మీడియాలో నేటిజన్లు ఆర్పీని ఉతికి ఆరేస్తున్నారు.